హలో ఫ్రెండ్స్, చాలామంది తక్కువ బడ్జెట్లో ఎలివేషన్ వాల్ టైల్స్ చూపించమని చాలామంది అయితే అడుగుతున్నారు నాకు. సో ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది అడుగుతున్నారు. సో ఎక్కువ మంది సిరామిక్ టైల్స్ వాడడానికి అయితే ఇంట్రెస్ట్గా ఉన్నారు. చాలామంది ఇప్పుడు 2x4 వాడుతున్నారు, కానీ కాకపోతే అవి పెద్ద పెద్ద వాళ్ళు వాడుతుంటారు కాబట్టి ఇక మిడిల్ క్లాస్ వాళ్ళు అయితే ఈ టైల్స్ చాలామంది వాడుతున్నారు మిడిల్ క్లాస్ వాళ్ళు. అనంతపురంలో ఈ షాప్లో మాత్రం ఈ 12x18 tiles మాత్రం మీకు కోరిన డిజైన్ దొరుకుతుంది. వాల్ టైల్ ఎలివేషన్ ఈ టైల్స్ సారీ ఈ మోడల్ లేదు అనేదానికి లేదు, ప్రతి ఒక్క మోడల్ దొరుకుతుంది. మీకు ఏది కావాలంటే ఆ మోడల్స్ ఖచ్చితంగా దొరుకుతుంది. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో ఉండే ఎలివేషన్ వాల్ టైల్స్. ఒకవేళ మీరు ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే వీడియో లాస్ట్ వరకు చూడండి. నేను రేట్లు చెప్తాను, అలాగే దీని గురించి మొత్తం వివరించి చెప్తాను. సో అలాగే కొత్త వాళ్ళు చూస్తుంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకోకుండా చూస్తున్నారు ఛానల్. సబ్స్క్రైబ్ చేస్తే నేను కూడా మంచి మంచి కంటెంట్ తెస్తాను మీ ముందుకు. ఆల్రెడీ ఈ షాప్లో మనం ఒక వీడియో చేసాం చూడండి. అడ్రస్ చెప్పలేదు కదా, ఇది అడ్రస్ వచ్చి Ballari bypass TVS MD showroom ఎదురుగే, sorry MG showroom ఎదురుగే. మీకు టీవీఎస్ షోరూమ్ దగ్గరకు వచ్చి రాయల్ టైల్ షోరూమ్ అంటే ఎవరైనా చెప్తారు మీకు. ఇది ప్రతి ఒక్కరికి తెలుసు కాబట్టి ఎవరైనా చెప్తారు, మీకు ఎవరైనా అడ్రస్ చెప్తారు. సో ఇప్పుడు వీడియోలు కలపాం. సో ఇవి వచ్చి మొత్తం అన్ని మ్యాటీ టైల్స్ అంటారు, 12x18 మ్యాటీ టైల్స్. ఇవే టైల్సే మీరు బయట ఏడన్నా పెద్ద టైల్స్ సారీ పెద్ద షాప్లో కొనాలి అంటే దాదాపు 370 నుండి 400 రూపాయల పైన పడతాయి ఇవి. నాకు తెలిసి 400 పైన పడతాయి. ఎందుకంటే ఒక సాట మేము తీసుకున్నాము, అనంతపూర్లోనే ఒక షాప్లో తీసుకున్నాం. ఎందుకంటే అక్కడ లైటింగ్లు, గ్లాసు ఇక్కడ ఎక్కువ వాడింటారు కాబట్టి వాళ్ళకి అవన్నీ తీసేస్తారు. ఇది వచ్చి ఇది ఓన్ వీళ్ళు ఓన్ షాప్ కాబట్టి ప్రతి ఒక్కటి వీళ్ళు హోల్సేల్ ధరలకి అమ్ముతుంటారు. సో చూడొచ్చు మీరు, చూడండి రకరకాలుగా ఉన్నాయి. ఇది చూడండి, ఇది రెడ్ బ్రిక్స్ టైపు, అలాగే ఇది వచ్చి bricks model type, red blue. ఇది చూడండి 3D టచ్చర్, మనము 3D టచ్చర్ పెట్టేస్తే ఎట్లా ఉంటుందో అట్లుంటుంది, చూడొచ్చు. అలాగే ఇక్కడ బ్లూ చూడండి, ఇది కూడా బాగుంది. అలాగే ఇది చూడండి బ్రిక్స్ టైపు, ఇది ఒక మోడల్ 3D design. ఇవన్నీ 3D టైల్సే చూడొచ్చు. ఇవి వచ్చి బాక్స్ వచ్చి 270, 380, సారీ 280, 290 ఇట్లా క్వాలిటీని బట్టి రేట్ అనేది డిపెండ్ అవుతుంటాయి, అది గుర్తుపెట్టుకోండి మీరు. ఇది చూడండి, ఈ బ్లూ కలర్ హైలైట్గా ఉంది. అలాగే ఇది చూడండి, ఇది కూడా హైలైట్గా ఉంది. 3D models అయితే ఎక్సలెంట్గా ఉంటాయి. దీంట్లో కూడా మేము ఒకటి తీసుకొని పోయినాము, మీకు అది షాప్లో చూపాను కానీ మీకు డైరెక్ట్ ఎలివేషన్ నేను వర్క్ చేసింది చూపిస్తాను ఎలా ఉంటుందో. మేము 2x4 tiles cancel చేసి మేము ఈ టైల్స్ కొన్నాము. దానికి ఎంత ఖర్చు అయింది అనేది కూడా ఆ వీడియోలో నేను క్లియర్గా చెప్తాను. ఇది చూడండి, మ్యాటి టైల్స్ బాగుండాయి, అలాగే గ్లాస్ టైల్స్ బాగుండాయి. తక్కువ రేట్లో వీళ్ళు హోల్సేల్ ధరలకి అమ్ముతారు కాబట్టి ఎంత బాగున్నాయి చూడండి, ఎంత బాగున్నాయి చూడండి. కొన్ని ఇది మ్యాటి టైల్స్, అంత మ్యాటి టైల్స్ కాదు, కొద్ది గ్లాస్ టైల్సే. ఒకవేళ మీరు ఇదే మ్యాటి టైల్స్ బయట షాపుల్లో కొనాలంటే దగ్గర దగ్గర 400 రూపాయలు పైన పడుతుంది. ఇది చూడండి బ్లూ, ఈ బ్లూ డార్క్ అయితే ఎక్సలెంట్ అనిపించింది నాకైతే. ప్రతి ఒక్కటి బాగుండే అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుందో కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. సో అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయలేదు. లైక్ చేస్తే ఇలాంటి మంచి మంచి వీడియోస్ చాలామందికి రికమెండ్ చేస్తాయి. చూడండి, మీకు నచ్చితేనే కొనండి, ఎందుకంటే మనమేమి ఇది ప్రమోషన్ వీడియో కాదు. మీకు నచ్చితే కొనండి, లేకుంటే లేదంతే, బలవంతం ఏం కాదు. సో ఈ వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి.